Hello people, welcome back to my channel. Food videos పెట్టకుండా టెంపుల్ వీడియో పోస్ట్ చేసిందని చూస్తున్నారా? మన ఛానల్ కిచెన్ మరియు వ్లాగ్స్ కదా. ఇంకా లేట్ చేయకుండా మా అరుణాచలం జర్నీ స్టోరీ ఈ వీడియోలో చూద్దాం. అరుణాచల గిరి ప్రదక్షిణ ఒకసారి తిరిగి కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని చాలామంది అంటుంటారు. అందుకే మేము పౌర్ణమి చూసుకుని అరుణాచలం వచ్చేసాం. గిరి ప్రదక్షిణ అంటే ఒక కొండ చుట్టూ 14 కిలోమీటర్లు తిరగాలి. నడవలేని వాళ్ళకి కూడా ఆటోలు ఉంటాయి. గిరి ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు ఎక్కువ మంది రాజగోపురం నుండి మొదలుపెట్టి రాజగోపురం వరకే వచ్చి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుంటారు. గిరి ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు కర్పూరం వెలిగించి ఒక కొబ్బరికాయ కొట్టి మొదలు పెడతారు. పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ ఎక్కువగా చేస్తుంటారు. కొన్ని లక్షల మంది పౌర్ణమి రోజు వచ్చి దర్శించుకుంటారంట. మేము వెళ్ళింది కూడా పౌర్ణమి రోజే కదా. మేము ఉదయం 5కి స్టార్ట్ అయ్యాం. అప్పటికే టెంపుల్ దగ్గరికి చాలామంది వచ్చేసి ఆల్రెడీ గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టేశారు. గిరి ప్రదక్షిణ చేస్తుండగా మనకి మొత్తం 9 లింగాలు కనిపిస్తాయి. వాటిని దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తుంటే మనకు 14 కిలోమీటర్లు నడిచినట్టు కూడా తెలియదు. ఈ లింగాలు ఒక్కొక్కటి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంటాయి. మొదటి లింగం వచ్చేసి ఇంద్రలింగం. చూసారా అండి ఎంతమంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారో. పౌర్ణమి రోజు మన తెలుగు వాళ్ళైతే ఇక్కడ ఎక్కువగా వస్తుంటారంట. తెలుగు వాళ్ళకే ఎక్కువ కోరికలు ఉంటాయి కదా, భారం అంతా దేవుడి పైన వేసి కోరికలు కోరుతూనే ఉంటాము. లింగంను దర్శించుకొని అయితే మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కాళ్ళకి చెప్పులు మాత్రం అస్సలు వేసుకోకూడదు. లింగాలను దర్శించుకోవడమే కాకుండా మనకు మధ్య మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న గుడులు కూడా కనిపిస్తుంటాయి. వాటిని కూడా దర్శించుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఏజ్తో సంబంధమే లేదండి, నడుస్తూనే ఉన్నారు. ఒకరిని మించి ఒకరు వెళ్తూనే ఉన్నారు. మేము అనుకున్నాం 14 కిలోమీటర్లు నడవగలమా అని, కానీ ఇక్కడ జనాలను చూస్తుంటే మనము వెళ్ళగలము అని వాళ్లకు పోటీగా వెళ్తూనే ఉన్నాము. ఇంద్రలింగంను దర్శించుకొని నడుస్తుండగా ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. లోనే ఒక 20 నిమిషాలు నడిచామో లేదో అగ్నిలింగం వచ్చేసింది. చాలా క్రౌడ్ ఉంది, అందుకే మేము ఫాస్ట్గా దర్శించుకుంటూ వెళ్ళిపోతున్నాం. వీడియోస్ ఎక్కువగా తీయట్లేదు. చూసారా, రోడ్ ఒకవైపు మొత్తం నడవడానికి మాత్రమే కేటాయించారు, ఇంకో సైడ్ మాత్రమే వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. మూడవ లింగం వచ్చేసి యమలింగం. ప్రతి లింగం దగ్గర కూడా ఇలా కర్పూరం వెలిగిస్తుంటారు. దర్శనం చేసుకుని వెళ్తుంటే రోడ్ పైకి ఒక సైడ్ వచ్చాక ఈ విధంగా మాకు జింకలు కూడా కనిపించాయి. కానీ అరుణాచలం వస్తే మాత్రం ఖచ్చితంగా ప్లానింగ్తోనే రావాలి. వితౌట్ ప్లాన్ వస్తే అయితే ఇక్కడ చాలా కష్టపడాల్సి వస్తుంది రూమ్స్ కోసం.
మేము వితౌట్ ప్లానింగే వచ్చాము. మేము ఇప్పటి వరకు అయితే ఒక 5 కిలోమీటర్స్ నడిచాము. రోడ్డుకి మనకు షాప్స్ కూడా కనిపిస్తుంటాయి. ఇంతలోనే మనకు నాలుగవ లింగం కూడా కనిపించింది. అదే అండి నైరుతి లింగం. నైరుతి లింగంను దర్శించుకొని మళ్ళీ స్టార్ట్ చేసాము గిరి ప్రదక్షిణ. ఒక దగ్గర షాప్ దగ్గర ఆగి వాటర్ బాటిల్ తీసుకుని అలాగే టీ తాగేసి వెళ్తున్నాము. ఇప్పుడిప్పుడే సూర్యోదయం అవుతుంది. మేమైతే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము కదా, కొండ సరిగ్గా కనిపించలేదు. ఇప్పుడిప్పుడే సూర్యోదయం అవుతుంటే మనం దేని చుట్టూ అయితే తిరుగుతున్నామో, గిరి ప్రదక్షిణ చేస్తున్నామో ఆ కొండ అయితే ఇదే అండి. ఈ కొండ చుట్టే మనము 14 కిలోమీటర్లు తిరుగుతుంటాము. మనకి ఎన్ని లింగాలు ఉన్నాయి, దేని తర్వాత ఏది వస్తుందో ఇక్కడ హోర్డింగ్స్ అయితే ఉంటాయి, మీరు కూడా చూడండి. అసలు టైమే తెలియకుండా ఉంది, ఎందుకంటే నడుస్తున్నాము, చుట్టూ అందరూ ఉన్నారు కాబట్టి వెళ్ళిపోతున్నాము. ఇన్ని కిలోమీటర్స్ తిరుగుతున్నాము అనేది అయితే ఏమీ లేదు. ఇంతలోనే వరుణలింగం వచ్చింది. ఏ లింగం దగ్గర చూసినా చాలా జనాలు ఉన్నారు. మేమైతే వీడియోస్ అస్సలు ఎక్కువగా తీయడమే లేదు. ఇంతమంది జనాలలో ఏం వీడియోలు తీస్తామని చెప్పేసి మేమైతే సైలెంట్గా వెళ్ళిపోతున్నాము. ఇంతలోనే వాయులింగం కూడా వచ్చింది. ఈ ఒక్క లింగం దగ్గర కొంచెం జనాలు తక్కువగా ఉన్నారు. వాయులింగం, చంద్రలింగం కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నట్టు అనిపించింది. ఇక్కడ కూడా జనాలు కొంచెం తక్కువగానే ఉన్నారు. ఇలా ఒక్కొక్క లింగాన్ని దర్శించుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తుంటే అసలు టైం తెలవట్లేదు, ఇంత దూరం నడిచామా అని కూడా మనకి ఏమనిపించట్లేదు. చూసారా ఫ్రెండ్స్, ఈ లింగం దగ్గర కొంచెం జనాలు అయితే తక్కువగా కనిపిస్తున్నారు, అందుకైతే వీడియో క్యాప్చర్ చేశాను. ఇప్పుడు ఇప్పుడే కొంచెం ఎండ స్టార్ట్ అవుతుంది, చిన్న చిన్నగా కాళ్ళు కాలుతున్నట్టు అనిపిస్తుంది, కానీ వెళ్తూనే ఉన్నాము. ఇంతలోనే కుబేరలింగం వచ్చింది, దర్శించుకుంటూ నడుస్తున్నాము. ఇంతలోనే మనకు మోక్ష మార్గం అని ఒకటి కనిపించింది. ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా ఇందులో పడతారని జనాలు అంటున్నారు. నిజమే అండి, నేను చూసే చాలామంది అయితే 2-3 గంటలు వెయిట్ చేసి మరి ఈ మోక్ష మార్గం నుంచి ఈ విధంగా బయటకు వస్తున్నారు. ఇంకొక లింగం దగ్గర వీడియో క్యాప్చర్ చేయడం అయితే కుదరలేదు. అండి, మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మళ్ళీ మనం తిరిగి రాజగోపురం వద్దకు వచ్చేసాం. ఇంతే అండి, దీంతో మన గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. మధ్యలో కొన్ని లింగాలు తీయడం అయితే తీయలేకపోయాను. ఇదంతా Arunachalam temple. గోపురాలు అయితే చాలా చాలా పెద్దగా ఉన్నాయి. టెంపుల్లో అయితే చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం మాకైతే ఒక 1 అవర్ పట్టింది. గిరి ప్రదక్షిణ మొత్తం చేయడానికి మాకు ఒక 4 గంటలు పట్టింది. టైం ఇప్పుడు 12:30 అవుతుంది. ఇంత ఎండలో కూడా ఇప్పుడే స్టార్ట్ చేశారు కొంతమంది అయితే గిరి ప్రదక్షిణ. చూడండి, ఇదే అండి మా అరుణాచలం జర్నీ స్టోరీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం hello people, welcome back to my channel. Food videos పెట్టకుండా టెంపుల్ వీడియో పోస్ట్ చేసిందని చూస్తున్నారు.